ఏ దివ్యా, ఏ దివ్యా,
ఏమండి, నేను బాత్రూంలో స్నానం చేస్తున్నా.
బాయికాడికి పోతున్నా, టిఫిన్ పట్టుకొని రా.
సరే. పాట పాడను. హలో,
ఒక్కసారి నువ్వు వాట్సాప్ ఓపెన్ చేయి.
ఎవరు మీరు?
నువ్వు వాట్సాప్ ఓపెన్ చేయి అంతే.
నా వీడియో ఎవరు తీశారు? అందుకే ఈయనకి చెప్పాను నేను, అది కట్టి బాత్రూమ్ కట్టి అంటే పనికి. నా వీడియో ఎవరు తీశారు?
హలో,
నువ్వు ఎట్లా ఉంది వీడియో?
నా వీడియో ఎందుకు తీసావు?
నీకు అనవసరం. నువ్వు బావి కాడికి పోయేటప్పుడు నా కలువు, లేకపోతే ఈ వీడియో ఊర్లో అందరికి పంపిస్తాను నేను.
ఎవరికి పంపించద్దు, నా వీడియో డిలీట్ చేసేయండి.
నువ్వు అవసరం లేదు, నువ్వు ఎవరు చెప్పకుండా నువ్వు బావి కాడికి పోయే వల్ల నీకు కలుస్తా, ఎవరనేది నీకు కలుస్తుంది.
ఇదిగో ప్లీజ్ అండి, నా వీడియో డిలీట్ చేసేయండి. మా ఆయన తెలిసి చంపేస్తాడు నన్ను.
నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు ఫోన్ పెట్టేసి నువ్వు బావి కాడికి పోయేటప్పుడు నేనే కలుస్తాను నేను.
హలో హలో హలో, పెట్టేయకండి.
చెప్పు,
ఎక్కడికి రావాలి?
ఎక్కడికి రావాలని నీకు అవసరం లేదు, నువ్వు పోయేం పడి నేనే వస్తాను నేను.
నా వీడియో డిలీట్ చేసేయండి. మీకు ఏం కావాలి?
నువ్వు ఏం కావాలో నీకు అన్నీ చెప్తా, నువ్వు బైక్ కాడికి పోయేటప్పుడు నీకు కలుస్తాను నేను. ఓకే పెట్టేసేయి, మీ బైక్ కాడికి పోయేటప్పుడు కట్టేసేయి, పెట్టేసేయి, నువ్వు అవసరం లేదు.
ఏ బాయ్ కాడ దగ్గర? హలో, అసలు వీడియో ఎవడు తీసాడు? అసలు వీడియో ఎవడు? దీనికే రమ్మన్నాడు కదా ఆయన. ఎక్కడున్నాడు? ఎవరు? అరే ఎవడురా నువ్వు?
ఇగ్గో నేనే వీడియో తీసింది,
వదిలే. నువ్వు నా వీడియో ఎంత తీసావు?
నీ మీద మోజుంది తీసిన.
వీడియో డిలీట్ చేసేసాయి.
అట్లా కుదరదు, అట్లా అట్లా కుదరదు అట్లా.
నేను వీడియో ఎందుకు డిలీట్ చేయి? డిలీట్ చేయి.
నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నాకు నీ మీద మోజు కాబట్టి తీయాలనిపించింది, తీసిన.
ఆ వీడియో బయటకు వస్తే మా ఆయన ఊరేసుకొని సస్తాడు, ఇద్దరం చచ్చిపోతాం.
నాకు అవసరం లేదు. మీ ఆయన నువ్వు నేను అందరం హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఒక్కసారి నాకు లొంగు, కథం, నేను వీడియో డిలీట్ చేసి పెడతా.
నేను అలాంటి ఏం చేయను, వీడియో డిలీట్ చేసేయి.
చూసుకో ఎట్లా అట్లా ఉన్నాయంటే నేను ఇప్పుడే ఊర్లో అందరు పంపిస్తా, చూసుకో ఈ వీడియో అందరు పంపిస్తా.
అసలు ఎందుకు తీసావు నువ్వు వీడియో?
నాకు నువ్వు అంటే మోజు, ఇంత అందంగా ఉన్నావు, నాకు ఎట్లా ఇష్టపడే బుద్ధి అయింది, అందుకనే నేను తీసిన.
వీడియో నీకేం కావాలో చెప్పు, ఆ డబ్బులు ఏమైనా కావాలంటే ఇస్తా.
ఏది అవసరం నాకు, డబ్బులు ఎందుకు నాకు లేవు ఆ డబ్బులు, నువ్వు కావాలి, నీ అందం కావాలి.
అవేం కుదరవు, వీడియో అయితే డిలీట్ చేయి.
కుదరదంటే నేను ఊర్లో అందరు పంపిస్తాను, మీ ఆయనకు పంపిస్తాను ఫస్ట్.
అలా చెయ్యొద్దు, ఇంకేం కావాలో చెప్పు, అది తప్ప ఇంకేమన్నా చెప్పు.
అవసరం లేదు, నాకు ఏది వద్దు, నాకు నువ్వు కావాలి.
వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి.
ఏం చెయ్యా ఇటువంటి 4 కాపీలు ఉన్నాయి.
అసలు నిన్ను ఎవడు తీయమన్నాడు వీడియో?
నువ్వు ఫోన్ గుంజుకున్నావు, నేను వీడియో తీయా, నాకు అవసరం లేదు.
వీడియో తీసావా లేదా ఇప్పుడు? అసలు నిన్ను ఎవరు డిలీట్ చేసాను ఫస్ట్ వీడియో?
నేను ఒప్పుకోనే ఒప్పుకో, నేను వీడియో డిలీట్ ఎవరు నాకు నువ్వు నాకు నచ్చినావు, నేను తీసిన అంతే.
ఎవరు తీయమన్నాడు నిన్ను? నువ్వు ఎవడురా నా వీడియో తీయడానికి? వీడియో డిలీట్ చేయి అసలు నువ్వు.
నేను డిలీట్ ఇది తీసుకుంటే ఇంకా 4 ఫోన్లలో పెట్టాయి, ఇవి 4 ఫోన్లలో ఉన్నాయి.
ఎవడురా నువ్వు? వీడియో డిలీట్ చేయి.
ఇంకా నువ్వు లొంగితే నీకు ఇస్తా, లేకపోతే ఇయ్య, నీ ఇష్టం.
నిజంగా వీడియో డిలీట్ చేస్తావా?
నువ్వు లొంగితే అంటే ఇస్తా. నేను ఎవ్వరు చెప్పా, ఎవ్వరు లేని చెప్పాను, ఇద్దరికి నా ఒక్కటే. నువ్వు ఇష్టంతో నువ్వు నా దగ్గరికి వస్తే నేను వెంటనే డిలీట్ చేస్తా, నేను ఎవరితో చెప్పా. నువ్వు అంటే నాకు నీ అందాన్ని చూసి నేను పరవశించిపోయినా, అంతే తేడా.
పక్కా డిలీట్ చేస్తావు కదా వీడియో?
ఓకే,
ఫస్ట్ డిలీట్ చేయి.
నువ్వు వస్తా అంటే తీసేస్తా.
సరే
నడు మరిగా.
పద.
ఇక్కడ మీ బాయ్ ఎక్కడ?
ఆటలు లోపల
నడు
చెయ్యకు, చెయ్యకుండా రా. మా ఆయనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వస్తే ఊరుకోరు.
నడు.
చేయి. అయిపోయింది కదా, వీడియో డిలీట్ చేసి.
వీడియో డిలీట్ చేస్తుంది, చేస్తుంది.
ఏమండి ఇదిగోండి.
ఏ ఏడికి పోతావే? అన్నం పెడుతురా నాకు, అన్నం పెట్టి తినకపోదురా.
నువ్వు పెట్టుకుంది, నువ్వు నాకు తలకాయ నొప్పుకుంది, వెళ్ళిపోతున్నా.
నీకు పెట్టుకోనికి రాదు, నువ్వే పెడుతురా.
నేను పోతున్నా.
మరి ఏమైందిరా తిరిగి ఇయ్యాలో? అన్నం పెట్టమంటే అట్లా పోతుందో. ఏం కూర వండిందో ఇవాళ ఏందో అంత ఆగమాగం పోతుంది, ఇచ్చేసి డబ్బున పోతుందో ఎందుకని. ఏమైతే దివ్య అన్నం పెట్టుకుంటే పెట్టకపోతుంది, తినదాకుండా పోతుంది, ఒక అట్లా వచ్చినావు ఎందుకని? బావి వస్తే టిఫిన్ పెడుతుంది, అన్నం తినదాకా ఉండకపోతుంది, వస్తుంది ఇట్లా వచ్చి నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా కూర్చున్నావు. ఏం సంగతి, ఏమైంది?
నువ్వు ముందు బాత్రూమ్ బాగు చేయించు.
నా అతను డబ్బులు ఉంటే కట్టించేవాడినే కదా, ఎందుకు పోతావు?
నేను మా ఇంటికి పోతున్నాను, వాడికొచ్చి మాట్లాడు.
నేను కట్టిస్తే రాదు డబ్బులు ఉన్నప్పుడు బాత్రూమ్ కోసం నా ఇంటికి పోయేది. ఏ ఏమైంది, ఏడిపోతున్నావు?
నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా, ఆడికిరా.
దేనికోసం పోతున్నావు? ఆడికాడికి రా, ఇక్కడ బాత్రూమ్ గురించే కదా, నీ బాత్రూమ్ కట్టిస్తారా? అమ్మ బాత్రూమ్ గురించి పోతా అమ్మ, ఇది అమ్మ అవలది, నేను రేపు కట్టిస్తాను కానీ నేను బాత్రూమ్.
ఎండాకాలం పాడుపడి ఏమెండా కొట్టినా కొట్టబట్టే ఈంత చెట్టు లేకపోతే మాత్రం ఈడ కూసోపోతుంటా. ఓ అమ్మా, ఎటు పోతున్నావు?
ఇంటికి పోతున్నా,
ఒక్కదాన్ని బట్టలు చదువుకొని వస్తున్నావు, మీ ఆయన ఎటు పోయిండు?
ఊరికే ఇంటికి వచ్చా.
పుట్టిగానే వచ్చినావా, ఏమన్నా లొల్లి పెట్టుకొని వచ్చినావా? సంచికించి చదువుకొని వస్తున్నావు.
నా సంసారం నా బాధ, నీకేంది?
ఇప్పుడు నాకేందంటావు? వెనక సిరి నా మొగుడు నా మాట ఇంటలేదు, ఇక రాయ పెద్ద మనిషి అని నన్ను పిలుస్తావు.
నేను పిలవలే తీ, అన్నీ కావాలి నీకు.
అబ్బో, ఏమో తిప్పుకుంటూ పోతుందంటే మొగంతోనేమో అనుకున్నట్టే ఉన్నది. చూద్దాం పో, నన్ను విలువవా?
వీడు ఎన్నరాంది మయ్య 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 వస్తుంది గిదానికి. అమ్మల కొడుకే కదరా, ఊరింట్లోకి పోయిండు. అమ్మ నీ సంగతి చెప్తా పోయి నీ పచ్చలు వలగాలి ఇవాళ.
నువ్వేంటి ఇక్కడ?
నేను మీ ఇంటికి పోయినా నువ్వు లేవు, వెళ్ళిపోయినావట. నువ్వు చూపెట్టిన సుఖానికి నేను మొత్తం నీకు వశం అయిపోయినా. ప్లీజ్ నా మాట విను, వీడియో డిలీట్ చేస్తా, ఇది ఒక్కసారి లొంగు.
వీడియో డిలీట్ చేసేసానన్నావు కదా, నువ్వు మళ్ళీ వచ్చావేంటి?
డిలీటా? నువ్వెట్లా నమ్మినావు దివ్య? నీ అందానికి నాకు వీడియో డిలీట్ చేయబుద్ధి లేదు. నేను మొత్తం ఫోన్లో చూసుకుంటే నాతో అయితే లేదు. కాబట్టి చూడు, నీకు అంత డౌట్ ఉంటాయి, ఇసోటి కాపీలు ఉన్నాయి. ఇది ఒక్కసారి నా మాట విను, నేను డిలీట్ చేసి పడేస్తాను. ప్లీజ్ నా మాట విను. నేను డిలీట్ చేయలేదు, ఇక చూసుకొని వీడియో ఎట్లా ఉంది. నా మాట విను, ఇది ఒక్కసారి, ఇది ఒక్కటేసారి నా మాట విను, వీడియో డిలీట్ చేస్తా. నా మాట విను ప్లీజ్, నా మాట విను. నేను అది ఏదో అప్పుడప్పుడు అయిపోయింది కానీ బైక్ నాకు మంచి అనిపించలేదు. ఇప్పుడు నేను మీ ఇంటికే పోయినా, మీ ఆయన లేడు, ఇవ్వలేడు. నువ్వు ఇక్కడ వచ్చినావు అని నేను మొత్తం నీ నిఘా పెట్టి నిన్న నుంచి ఎంకలాడికి ఒక్క రోజు వచ్చిన. నా మాట విను, నేను మళ్ళీ నీ తెర్రాను. ఇది ఒక్కసారి నీ మనస్ఫూర్తిగా తీసుకో, సరేనా? నా మాట విను. నేను అప్పు ఇవ్వలేదు పట్ట డిలీట్ చేసి పడతాను. మళ్ళీ నీ కంటికి కూడా కారణం ఈ ఊర్లోనే ఉన్నాను నేను, సరేనా? ఇది ఒక్కసారి
పోయే కాలం వచ్చిందిరా, ఇట్లా అమ్మాయిలు వీడియోలు తీసుకొని ఇట్లా బెదిరిస్తావా పడుకోమని? ఏదో ఒక రోజు సర్వనాశనం అవుతావురా నువ్వు. పోరా ఫస్ట్, నువ్వు బయటికి పో.
పోలా? సరే, ఇప్పుడే ఫస్ట్ ఆఫ్ ఇక ఫస్ట్ మేనకు పంపిస్తా, తర్వాత ఊరోళ్ళు అందరికి పంపిస్తా.
వద్దు వద్దు వద్దులే వద్దు.
మరి ఓకేనా? నువ్వు ఓకే అంటే కాదు తలపెట్టు.
మళ్ళీ బ్లాక్ మెయిల్ చేయవు కదా ఇంకా.
నేను అస్సలు చేయను. నీకు ఈ ఫోన్ నీ చేతిలో పెడతా అయిపోయినాక.
సరే.
సరే, నువ్వు మనస్ఫూర్తిగా నువ్వే తలపెట్టు, నేను పెట్టా, నాకు నిమ్మలం ఉండదు, పెట్టు. ఇది మంచిగా ఉందిరా. ఎన్ని రోజులు ఎక్కడ పోయినా నాకు ఇసటి పిల్లలు దొరికితే మంచిగా ఉంటుంది. నేను పోతున్నా, ఓకే రైట్, బాయ్.
వచ్చిండు పోయిండు, ఏమో బాధపడుతున్నట్టుంది. ఏమైందమ్మా? వాడు ఎందుకు ఎడుతున్నావు? ఏమైందమ్మా?
అది బాబాయ్, ఆ రోజు నేను స్నానం చేస్తుంటే బాత్రూంలో వీడియో తీశాడు. వీడియో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అసలు వాడు ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తుండు? నేను ఏం అడుగుతుండు అసలు?
ఆ రోజు ఆ వీడియో చూపించి పంపు చెట్టు దగ్గర రమ్మని చెప్పి నన్ను లొంగ తీసుకున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చానని తెలిసి కూడా ఇక్కడికి కూడా వచ్చి లొంగ తీసుకున్నాడు. వీడియో డిలీట్ చేసేస్తానని చెప్పాడు.
వీడియో డిలీట్ చేస్తానని చెప్పిండా, మీది మీదిగా నమ్మించిండా, మళ్ళీ ఇదే రిపీట్ చేస్తాడా? ఇటువంటి నమ్మొద్దు, ఎందుకైనా మంచిది. పోలీస్ కంప్లైంట్ చేద్దాం, మళ్ళీ పద మన జోలికి రాడు, మన వార్తకు రాడు.
రావట్లేదు, నువ్వే చెప్పు.
ఏం లేదు, ఇప్పుడు మళ్ళా ఫోన్ చేయి, మెల్లగా రమ్మని చెప్పు. నేనుంటా, పొరవాళ్ళు ఉంటాం, పెద్ద మనుషులం. మీ ఆయన సుతొత్తాడు, వానికి బుద్ధి చెప్దాం, తీసుకుపోయి పోలీస్ స్టేషన్కి అప్పచెప్దాం.
సరే బాబాయ్, ఫోన్ చేస్తా.
కొట్టు, ఫోన్ కొట్టు.
హలో, ఎక్కడున్నావు?
ఏమైంది? నేను మా ఊరికి వెళ్ళిపోయినా.
అంటే మొన్న నువ్వు వచ్చి వెళ్ళావు కదా, నువ్వు వచ్చి వెళ్ళిన కాడి నుంచి నాకు నువ్వు ఒకటే గుర్తొస్తున్నావు.
అమ్మో నమ్మేది లేదు ఇవాళ రేపు. నేను వీడియో డిలీట్ చేసిన అప్పుడే.
వచ్చా, నేను వీడియో గురించి ఫోన్ చేయలేదు. నీ దగ్గర వీడియో ఉన్నా నాకేం పర్వాలేదు. వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకొనిరా.
అమ్మా సరే సరే ఆలోచన చేస్తా.
ఎప్పుడు వస్తావు?
ఇప్పుడు వద్దు, రేపు వస్తా. మీ వాళ్ళు అందరు పోయినాక వస్తా రేపు, సరేనా?
సరే. సరే రా, రేపు రా. ఇంక నా సంసారం నువ్వే కాపాడాలి.
నువ్వేం ఫికర్ పడకు, వాని సంగతి మేము చూసుకుంటాం, నీకు ఎందుకా బాధ? మీ ఆయనకు సుధా ఫోన్ చేసి రమ్మంటా నేను. వాని సంగతి మళ్ళా జన్మల జన్మల సుధా నీ యాంకలు రావద్దు, నీ ఇంటి యాంకలు సుధా రావద్దు, సరేనా? నువ్వు లోపలికి పోయ్యా. అరే ఏడున్నావురా నువ్వు, రా.
అట్లనా? ఆహా, వస్తున్నా వస్తున్నా, వాడిని చేస్తా ఉన్నా, నీకు ఎందుకు బాధ? వస్తున్నా, వెళ్తూనే ఉన్నా నేను, వస్తున్నానా? వస్తున్నా ఉన్నా.
ఎప్పుడు ఫోన్ చేస్తే ఎప్పుడు వస్తున్నావు? ఏం మనిషిరా నువ్వు అసలు? కాపు వాడు ఇప్పుడే పోయినట్టు. నడువురా, బండి ఆడబెట్టు, నడు నడు సంగతి, నడువురా నడువురా. కొట్టు కొట్టు అరగొట్టు.
ఏయ్ ఏ దివ్య, ఏం చేస్తున్నావు ఇంతగానము? డోర్ కొట్టినా తీస్తలేవు. ఎవడా వీడు?
దాన్ని బట్టి ఫోన్ చేస్తున్నావు. ఆగరా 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 ఆగరా, తప్పు ఏం లేదురా, అంత తప్పు అంత వీందే, ఎరికైందా? ఆగు నువ్వు. ఇంకొకసారి ఇట్లా సంసారాలు ఆగం చేసినావు అనుకో, బ్లాక్మెయిల్ చేసినావు అనుకో బిడ్డ, పోలీస్ స్టేషన్ పట్టిస్తా. చాలు నడు నడు నడు. సపరేట్ గుగ్గరి సంసారం మంచిగా నిమ్మలంగా చేసుకొని, ఆమె తప్పేం లేదురా, అంతా బయట అందే వీడియో తీసి ఆగం చేసి సపరేట్ గుగ్గరి నడు లోపల నడు
సరేనే.
నడు. పరుగు పెట్టేవరావు.
పోలీసులు.